Hi, welcome back to my channel. ఈరోజు కథ ఒకరికి ఒకరు 23వ భాగాన్ని వినేద్దాం. ఆర్తి, యష్ ఆ రాత్రి అంతా చాలా హ్యాపీగా ఉంటారు. ఇన్ని రోజుల దూరం కాస్త కాలంతో పాటుగా కరిగిపోయింది. అలసిపోయి ఎప్పుడో తెల్లవారుజామున ఒకరి కోగిల్లో ఒకరు ఆదమర్చి నిద్రపోయారు. లేటుగా లేచి టైం చూసి ఆర్తి కంగారుగా ఫ్రెష్ అవడానికి వెళ్తా అంటే యష్ ఆర్తిని వదిలిపెట్టకుండా కాసేపు ఏడిపిస్తాడు. ఎలాగోలా యష్ నుండి తప్పించుకొని యష్ని కూడా ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి కిందికి రమ్మని చెప్పి తను కిందికి వెళ్ళిపోతుంది. ఆర్తి కిందికి వెళ్ళేసరికి అందరూ హాల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఆర్తి వచ్చిందని తెలిసి ఐశ్వర్య అండ్ రీతు కూడా వస్తారు తనని చూడ్డానికి. వాళ్ళు ఆర్తి కళ్ళని చూసి ఆర్తిని ఏడిపిస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి వచ్చి దీపు ఈశ్వర్తో మాట్లాడుతూ ఉన్న యష్ని ఆర్తిని చూసి నవ్వుతూ ఏంటి అని కళ్ళతోనే అడుగుతాడు. ఆర్తి కాస్త సిగ్గుగా అండ్ కోపంగా వాళ్ళు ఏడిపిస్తున్నారని కళ్ళతోనే ఆన్సర్ చెప్తుంది. యష్ ఆర్తి అలా అనడంతో తనకి బాగా నవ్వొస్తుంది. యష్ అలా నవ్వడం చూసి ఆర్తికి కోపం వస్తుంది. అసలు యష్ని చూడడు, మాట్లాడదు. ఆర్తి అలా అలిగితే యష్కి ఆర్తి ఇంకా నచ్చేస్తుంది. అందరూ అలా కలిసి టిఫిన్ చేస్తారు. యష్ ఏమో ఆర్తిని చూస్తూ టిఫిన్ చేస్తుంటే ఆర్తి అందరితో మాట్లాడుతూ ఆర్యన్ అర్హాలకి తినిపిస్తూ ఉంటుంది. యష్ ఆర్తికి పెట్టాలని చూసినా ఆర్తి యష్కి దూరంగా జరుగుతుంది. మేడం గారికి చాలా కోపం వచ్చినట్లుంది అనుకుని యష్ చిన్నగా నవ్వుకుంటాడు. ఈశ్వర్ యష్ని చూసి, రే బావా, మా చెల్లిని తీరిగ్గా చూసుకోవచ్చు, ముందు టిఫిన్ చేయి, అయినా పెళ్ళానికి కూడా ఇలా సైట్ కొడతావరా బావా అంటూ నవ్వుతాడు. ఈ మాటలు విని యష్ ఈశ్వర్ వైపు కోపంగా చూస్తాడు. అయినా ఈశ్వర్ నవ్వుతూనే ఉంటాడు. యష్ కూడా నవ్వుతూ, అవునరా, నా పెళ్ళాం నా ఇష్టం అంటూ ఈశ్వర్ని చూస్తూ ఉంటాడు. ఎందుకు బావా అంతగా నవ్వుతున్నావు అంటూ యష్ని చూస్తాడు. యష్ అటు చూడు అని కళ్ళతోనే సైగ చేస్తాడు. ఏముందబ్బా అక్కడ అంటూ అటువైపు చూస్తాడు. ఆల్రెడీ ఈశ్వర్ అన్న మాటలు విని తననే కోపంగా చూస్తున్న ఐశ్వర్య కనిపించింది. ఇంకేముంది, మన ఈశ్వర్ బాబుకి దెబ్బకి పొలమారింది. యష్ ఈశ్వర్ని చూసి నవ్వుకున్నాడు. అలా నవ్వుతూ ఫేస్ టర్న్ చేసేసరికి ఆర్తి ఇంకా కోపంగా చూస్తుంది. దెబ్బకి సైలెంట్ అయిపోయి టిఫిన్ చేస్తాడు. ఆర్తి పిల్లలకి తినిపించి తను కూడా తింటుంది. అలా అందరూ కలిసి హాయిగా కబుర్లు చెప్తూ టిఫిన్ తినడం కంప్లీట్ చేస్తారు. ఈశ్వర్ ఏమో ఐశ్వర్య వెనకాల తిరుగుతూ సారీ చెప్తూ ఉంటాడు. ఐశ్వర్య ఈశ్వర్ని అస్సలు పట్టించుకోదు. ఈశ్వర్, బావా నువ్వే హెల్ప్ చేయాలని యష్ చెవిలో చిన్నగా బ్రతిమలాడుతూ ఉంటాడు. యష్ నవ్వుతూ అలా రా దారికి అంటూ ఈశ్వర్ చెవిలో ఏదో చెప్తాడు. యష్ చెప్పిన మాటలు విన్న ఈశ్వర్ కాస్త కంగారుగా, భయంగా అండ్ షైగా యష్ వైపు చూశాడు. ప్రొసీడ్ అన్నట్లుగా యష్ కళ్ళతోనే సైగ చేస్తాడు. ఈశ్వర్ ఐశ్వర్య దగ్గరకు వచ్చి, ఐషు, మన కొత్త ప్రాజెక్ట్ కోసం ఫారెన్ డెలిగేట్స్తో వీడియో కాన్ఫరెన్స్ ఉంది కదా, సో దానికి సంబంధించిన ప్రెజెంటేషన్ ఒకసారి చెక్ చేద్దాం పదా అంటూ ఐశ్వర్యకి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా తనని అక్కడి నుండి తన రూమ్కి తీసుకెళ్ళిపోతాడు ఈశ్వర్. యష్ వాళ్ళని చూసి నీ పని బాగుందిరా బావా అంటూ ఆర్తి వైపు చూశాడు. ఆర్తి అర్హ ఆర్యన్లతో కబుర్లు చెప్తుంది. వాళ్ళని చూసి అలా చూసి యష్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆర్తినే చూస్తూ ఉంటాడు. ఆర్తికి ఆ విషయం తెలిసినా యష్ వైపు చూడదు. ఎంత ఆడుకుంటున్నావు బంగారం, నైట్ చెప్తా నీ పని అనుకుంటాడు యష్ మనసులోనే.
ఇక మన ఈశ్వర్ దగ్గరికి వద్దాం. పాపం బాబుగారు మన యష్ బేబీ చెప్పాడు కదా అని ఐశ్వర్యాన్ని తీసుకుని లోపలికి వెళ్ళాడు కదా. రూమ్లోకి తీసుకొచ్చి డోర్ లాక్ వేసి ఐశ్వర్యాన్ని గట్టిగా హగ్ చేసుకుని, సారీ బంగారం, మన మ్యారేజ్ అయ్యాక కూడా నిన్నే చూస్తా, నీకే సైట్ కొడతా, నిన్ను తప్ప ఇంకెవ్వరిని చూడను బుజ్జి, నువ్వు అలా కోపంగా ఉంటే నా వల్ల కాదు, సారీ అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఐశ్వర్య కూడా నవ్వుతూ ఈశ్వర్ని హగ్ చేసుకుంటుంది. ఇదే మంచి ఛాన్స్ అని ఈశ్వర్ యష్ చెప్పినట్లుగా ఐశ్వర్యాన్ని కిస్ చేస్తాడు. ఐషు ముందు వద్దని తోసిన తర్వాత తను కూడా కోఆపరేట్ చేస్తుంది. ఊపిరాడక ఈశ్వర్ని తోసి ఒక్కటి బీగుతుంది. ఐశ్వర్య కొట్టిన దెబ్బకి అబ్బా అంటూ చెంపపైన చెయ్యి వేసుకుని నిమురుతూ ఉంటాడు. ఐషు గట్టిగా ఊపిరి తీసుకుని, ఏంట్రా ఊపిరి కూడా ఆడనివ్వకుండా అలా పెట్టేశావు అంటుంది. మళ్ళీ ఐషుని హగ్ చేసుకుని, ఏం చేయమంటావురా, నీపై అంత పిచ్చి ప్రేమ ఉంది నాకు, బట్ నీకు నాపై ఇంత ప్రేమ ఉందని అస్సలు అనుకోలేదు అంటాడు చెంపపైన చేయి పెట్టుకుని. ఈశ్వర్ని చూసి ఐషు నవ్వుకుంటూ చెంపపైన ముద్దు పెట్టుకుని అక్కడి నుండి ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోతుంది. ఈశ్వర్ అలానే అక్కడే కూర్చుండిపోతాడు. యష్ కాల్ చేసి, ఏంట్రా బావా ఇంకా కిందికి రాలేదు, మా చెల్లి వచ్చింది కదా, ఇంకా అక్కడేం చేస్తున్నావు ఒంటరిగా అంటాడు. హా వస్తున్నా బావా అంటూ కిందికి వెళ్తాడు. జరిగిందంతా తెలిసి యష్ దీపు ఫుల్గా నవ్వుకుంటారు. యష్ దగ్గరికి ఆర్తి వచ్చి ఈశ్వర్ని చూస్తూ, అన్నయ్య నేను ఒకసారి ప్రియా దగ్గరికి వెళ్ళాలి అంటుంది యష్ వైపు చూడకుండానే. ఈశ్వర్ యష్ని చూస్తాడు. బావా నువ్వు మా చెల్లిని చూసుకో, నేను నీ చెల్లిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తా అంటాడు ఆర్తిని చూస్తూ. ఆర్తి అందరికీ చెప్పి బయటకు వచ్చి కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. యష్ బయటకు వచ్చి కారులో కూర్చుని ఆర్తి ఎక్కగానే కార్ స్టార్ట్ చేస్తాడు. ఆర్తి సైలెంట్గా కళ్ళు మూసుకుని ఉంటుంది. కార్ ఆపగానే కళ్ళు తెరిచి చూస్తుంది. చుట్టూ చూస్తే అది వాళ్ళ గెస్ట్ హౌస్. బావా నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని అలానే థింక్ చేస్తూ ఉంది. యష్ దిగి ఆర్తి వైపు వచ్చి డోర్ ఓపెన్ చేసి ఆర్తిని లిఫ్ట్ చేసి లోపలికి తీసుకెళ్తాడు. ఆర్తి అలా షాక్లోనే చూస్తూ ఉంటుంది. సోఫాలో కూర్చోబెట్టి ఆర్తి ఎదురుగా యష్ మోకాలపై కూర్చొని తన ఒడిలో తలపెట్టుకొని, ఇప్పుడు చెప్పు బంగారం, ఎందుకు నీకు నాపై కోపం వచ్చింది అని అడుగుతాడు. ఆర్తి బుంగమూత పెట్టుకుని, నిన్న నైట్ నీతో ఒక విషయం మాట్లాడాలనుకున్నా బావా, బట్ నువ్వు నాకు అసలు ఛాన్స్ కూడా ఇవ్వలేదు అంటూ అలుగుతుంది. సారీ బంగారం, ఇన్ని రోజులు నువ్వు దూరంగా ఉంటే ప్రాణం పోయినట్లుగా అనిపించింది, అందుకే ఆ బాధంతా మర్చిపోవాలని ఏదో అలా అయిపోయింది, సారీ అంటాడు చిలిపిగా కళ్ళలోకి చూస్తూ. యష్ అలా చూడటంతో ఆర్తి కూడా సిగ్గుపడుతుంది. అలానే ఆర్తి నడుముని చుట్టేస్తూ, ఇప్పుడు చెప్పురా ఏం చెప్పాలనుకున్నావో అంటాడు చాలా ప్రేమగా. ఆర్తి యష్ ఫేస్ని తన హ్యాండ్స్లోకి తీసుకుని, బావా నేను చెప్పేది ఎంత పెద్ద గుడ్ న్యూసో తెలుసా, అండ్ ఆ విషయం వల్లనే నేను మన ఫస్ట్ నైట్ అప్పుడు నీతో కొన్ని డేస్ పిల్లలు వద్దు అని చెప్పింది. మన ఇద్దరికి కిడ్స్ అంటే ఎంత ఇష్టమో తెలుసు, బట్ నేను అలా అనగానే ఏం అనకుండా ఓకే అనేసావు బావా, thanks, ఇక ఆ అవసరం లేదు, నేను కోరుకున్నది జరగబోతుందని ఫుల్గా ఎక్సైట్ అవుతుంది.
యష్ ఆర్తి ఫేస్ని చూస్తూ ఉంటాడు. తన ఫేస్లో ఎన్నో ఏళ్ల నుండి దాగున్న బాధ ఇప్పుడు ఇక పైన ఉండదు అనే సంతోషం కనిపిస్తుంది. ఆర్తి యష్ని చూసి, సారీ బావా, సంతోషంలో ఏదేదో వాగేస్తున్నా. అసలు విషయం ఏంటంటే మన అర్హాకి ఆపరేషన్ చేయటానికి అంతా రెడీ బావా, ఇంకా కొన్ని డేస్లో మన అర్హ కూడా అందరిలానే ఈ ప్రపంచాన్ని చూస్తుంది అంటూ యష్ మెడని చుట్టేస్తూ ఆక్ చేసుకుని చెప్తుంది. ఆర్తి మాటలకి యష్ కూడా ఫుల్ హ్యాపీ అవుతాడు. ఆర్తిని ఆక్ చేసుకుని తన పెదాలతో ఆర్తి పెదాల్ని మూసేస్తాడు. ఆ ముద్దులో కేవలం వాళ్ళ సంతోషం మాత్రమే ఉంది. కాసేపటికి ఆర్తిని వదిలి అలానే ఆక్ చేసుకుని ఉంటాడు. యష్ కళ్ళల్లో నీళ్లు ఆర్తి చూసి ఆ కన్నీళ్లు తుడిచి ముందుటి మీద ముద్దు పెట్టుకుంటుంది. పదా బావా, మనం ప్రియని కలిసి డాక్టర్ దగ్గరికి వెళ్దాం అంటుంది. ఇద్దరు హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు. ఆ రోజు ఒంటరిగా హాస్పిటల్కి వెళ్ళింది ఇందుకేనా బుజ్జి అంటాడు. అవును బావా అని యష్ హ్యాండ్ని పట్టుకొని తన భుజం పైన తల వాల్చేస్తుంది. హాస్పిటల్ రాగానే ముందుగా డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్తో మాట్లాడితే ఒకసారి అర్హాని తీసుకొస్తే కొన్ని టెస్ట్ చేసి ఆపరేషన్ డేట్ ఫిక్స్ చేస్తామని చెప్తాడు. యష్ ఈశ్వర్కి కాల్ చేసి అర్హాని హాస్పిటల్కి తీసుకురమ్మని చెప్తాడు. ఈశ్వర్ అర్హాని తీసుకురాగానే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారు. డాక్టర్ తనకి కావాల్సినవన్నీ టెస్ట్ చేసి గుడ్, ఇంకో 1 వీక్లో ఆపరేషన్ పెట్టుకుందాం యష్ అంటాడు. ఆ మాటకి Yash Aarti full happy. Eshwar face చూసి ఆర్తి ఈశ్వర్ని హ్యాక్ చేసుకుని అంతా చెప్తుంది. ఈశ్వర్ కూడా ఫుల్ హ్యాపీ. అర్హాని ఎక్కువగా టెన్షన్ పడకుండా చూసుకోమని కొన్ని డ్రాప్స్ ఇచ్చి ఇవి రెగ్యులర్గా వాడండి అని చెప్తాడు. డాక్టర్కి thanks and bye చెప్పి ప్రియా దగ్గరికి వెళ్తారు. ప్రియా చాలా కంగారుగా ఉంటుంది. హర్ష అండ్ ప్రియా పేరెంట్స్ ప్రియకి ధైర్యం చెప్తున్నారు. ఆర్తి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రియా అనగానే ప్రియా ఏడుస్తూ ఆర్తిని హగ్ చేసుకుని హర్షకి స్పృహ రావట్లేదంట ఆర్తి, తన స్పృహ రాకపోతే కోమాలోకి వెళ్ళిపోతాడు అంటున్నారు, నాకు చాలా భయంగా ఉంది అంటూ ఏడుస్తుంది. ఆర్తి, యష్, ఈశ్వర్ కూడా ఫీల్ అవుతారు. ఆర్తి అర్హాని చూసి తన దగ్గరికి వెళ్ళి, చూడు బంగారం, అందులో ఉన్న అంకుల్కి అందులోనూ అంకుల్కి హెల్త్ బాగాలేదంట, నువ్వు ఒకసారి వెళ్ళి ఆ అంకుల్కి ధైర్యం చెప్పిరా తల్లి అంటుంది. అర్హాతో ఆర్తి, యష్ కూడా వెళ్తారు. అర్హ హర్ష హ్యాండ్ పట్టుకుని అంకుల్ ఏమైంది మీకు అంటూ హర్ష ఫేస్ అంతా తడుముతూ మాట్లాడుతూ ఉంటుంది. ఏవేవో కబుర్లు చెప్తూ ఉంటుంది. మధ్య మధ్యలో యష్ని ఆర్తిని పిలుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. హర్ష ఫేస్లో తను నాన్న అనే పిలుపు వినగానే ఏదో తెలియని హ్యాపీనెస్ కనిపిస్తుంది. యష్ అర్హ పక్కనే కూర్చొని అర్హ చెప్పే కబుర్లు వింటూ ఉంటాడు. అర్హ యష్ని నానా నానా అంటూ ఉంటే హర్షలో చిన్నగా కదలిక వస్తుంది. హర్ష అర్హ చూసుకోకుండా అక్కడ టేబుల్పై ఉన్న ప్లేట్కి తన హ్యాండ్ తగులుతుంది. అందులో ఉన్న ఫ్రూట్స్ అండ్ చాక్ కింద పడ్డాయి. అర్హ భయపడి గట్టిగా డాడ్ అంటూ యష్ అండ్ హర్ష హ్యాండ్ని గట్టిగా పట్టుకుంటుంది. అర్హ అంత గట్టిగా అండ్ కంగారుగా అరిచేసరికి అందరూ కూడా కాస్త టెన్షన్ పడి అర్హాని కూల్ చేస్తారు. అర్హ అరిచిన అరుపుకి కూడా హర్ష కూడా కళ్ళు తెరుస్తాడు. అండ్ హర్ష కళ్ళల్లో నీళ్లు వస్తాయి. హర్షాన్ని చూసిన ప్రియా ఫాస్ట్గా వెళ్ళి డాక్టర్ని పిలుస్తుంది. డాక్టర్ వచ్చి చెక్ చేసి, గుడ్, ఇక ప్రాబ్లం ఏం లేదు, కొన్ని డేస్ నేను చెప్పినట్టుగా రెస్ట్ ఇవ్వండి అండ్ మైండ్కి ఎక్కువగా ప్రెషర్ ఇవ్వకండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆర్తి హర్ష దగ్గరికి వచ్చి, ప్లీజ్ హర్ష, ఇప్పుడైనా మారు, నీకోసం అందరూ బాధపడుతున్నారు, నువ్వు అందరినీ ఎంతగా బాధ పెట్టినా కూడా అందరూ నువ్వు మారిపోయి మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. ఆ రోజు ఏ కూతురునైతే నువ్వు వదిలేసి వెళ్ళిపోయావో ఇప్పుడు ఆ కూతురి వల్లే నువ్వు కళ్ళు తెరిచావు. నిన్ను కన్న వాళ్ళకి నువ్వు కన్న వాళ్ళకి నువ్వు చేసిన ద్రోహం చాలు, ఇకపైన మంచిగా మారు, నీ భార్యని నీకు పుట్టబోయే బిడ్డని బాగా చూసుకో అంటూ చెప్తుంది. హర్ష అందరినీ చూస్తాడు. అందరూ తన కోసం బాధపడడం అండ్ తన మళ్ళీ తండ్రి కాబోతున్న విషయం తెలిసి హర్షకి కాస్త హ్యాపీగా ఉంటుంది. ఆర్తి, యష్ కాసేపు హర్ష ప్రియలతో మాట్లాడి అర్హ ఈశ్వరులతో ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళగానే అందరికీ అర్హ ఆపరేషన్ గురించి చెప్పగానే అందరూ ఫుల్ హ్యాపీగా అయిపోతారు. అర్హాని చాలా ప్రేమగా దగ్గరికి తీసుకుంటారు. అలా రోజులు గడుస్తున్నాయి. ఆర్తి అర్హాని చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. ఆపరేషన్ జరిగే రోజు రాని వచ్చింది. అర్హాని థియేటర్లోకి తీసుకెళ్లే ముందే ఆర్తి అర్హ పక్కనే కూర్చుని దేవుణ్ణి వేడుకుంటూ ఉంది. అర్హాని లోపలికి తీసుకుని వెళ్ళాక అక్కడే ఉన్న వినాయకుడి ముందు మోకాళ్ళపై కూర్చుని సైలెంట్గా దండం పెట్టుకుని ఉంటుంది. ఎవరితోనూ మాట్లాడదు. యష్ అండ్ మిగతా అందరూ ఆర్తికి అర్హ పైన ఉన్న ప్రేమను చూసి హ్యాపీగా ఉన్న అర్హాకి చూపు రావాలని వాళ్ళు కూడా ప్రే చేస్తూ ఉంటారు. చాలాసేపు ఆపరేషన్ చేసి బయటకు వచ్చిన డాక్టర్ ఆర్తి దగ్గరకు వచ్చి ఆపరేషన్ సక్సెస్, 3 డేస్లో అర్హ ఈ లోకాన్ని చూస్తుందని చెప్పి వెళ్ళిపోతాడు. అర్హాని 3 డేస్ ఆర్తి కంటికి రెప్పలాగా చూసుకుంటుంది. ఆర్తితో పాటు మిగతా కుటుంబం అంతా డైలీ వస్తూ ఉంటారు. హాస్పిటల్లో అంతమంది ఉండనివ్వడు కదా అని. ఆర్యన్ అయితే ఇప్పుడు అర్హాతోనే ఉండేవాడు. తనకి ఎప్పుడు కబుర్లు చెప్తూనే ఉండేవాడు. అందరూ అర్హాని చాలా బాగా చూసుకున్నారు. యష్ కూడా అటు ఆఫీసు ఇటు అర్హ, ఇదే తన ప్రపంచం అనేలా ఉండేవాడు. అర్హ కోసం స్పెషల్ రూమ్ తీసుకున్నారు. 3 డేస్ తర్వాత అర్హాకి కట్లు విప్పారు. అర్హ ముందుగా ఆర్తి యష్ని చూడాలని అంటుంది. నిజమే కదండి, అర్హాని తను కనకపోయినా సొంత కూతురులా అమ్మ ప్రేమను పంచింది ఆర్తి. ఇక యష్ అయితే అర్హాని చూసిన క్షణం నుండి తనని తన కూతురులా చూసుకున్నాడు. కన్న తండ్రి తనని అనాథలా వదిలేస్తే ఏ సంబంధం లేని ఆర్తి యష్లు తనకి ఆర్యన్కి అమ్మ నాన్నలుగా మారి వాళ్ళని ఎంతో ప్రేమగా చూసుకున్నారు. అందుకే అర్హ తను ముందుగా ఆర్తి యష్లనే చూడాలని కోరుకుంది. అర్హ కట్లు విప్పగానే ఎదురుగా ఉన్న ఆర్తి యష్లు ఎంతో ప్రేమగా కాస్త టెన్షన్గా తనని చూస్తూ కనిపిస్తారు. ఒక 2 నిమిషాలకి అర్హాకి అంతా స్పష్టంగా కనిపిస్తుంది. అర్హ అమ్మ నాన్న అనగానే ఆర్తి యష్ అండ్ మిగతా ఫ్యామిలీ అంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందరూ అర్హాని హగ్ చేసుకుని నుదుటి మీద కిస్ చేస్తారు. ఆర్యన్ అయితే అర్హ హ్యాండ్ని అస్సలు వదలకుండా అందరినీ పరిచయం చేస్తూ చాలా అల్లరి చేస్తూ ఉంటాడు. అర్హ ప్రియా హర్ష వైపు చూడగానే ఆర్తికి ఏం చెప్పాలని ఒక్క నిమిషం ఆలోచిస్తుంది. ప్రియా ఆర్తి పరిస్థితి తెలిసి అర్హ ఆర్యన్ల ముందుకెళ్ళి, నేను మీకు పెద్దమ్మని, ఇదిగో ఈయన మీకు పెదనాన్న అవుతారు అని చెప్తుంది. అర్హ ఆర్యన్ హ్యాపీగా, అవునా పెద్దమ్మ, మాకు మామయ్య అత్తమ్మ పిన్ని బాబాయిలతో పాటు ఇప్పుడు పెద్దమ్మ పెదనాన్న కూడా వచ్చేసారు అంటూ హ్యాపీగా అరుస్తారు.
అందరూ ప్రియకి కళ్ళతోనే thanks చెప్తారు. అలా అయినా వాళ్ళతో ప్రేమగా పిలిపించుకుంటున్నామని ప్రియా, హర్ష కూడా హ్యాపీగా ఉంటారు. నెక్స్ట్ డే అర్హాని తీసుకొని అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. ఫ్యామిలీ అంతా చాలా సంబరంగా ఉంటారు. ఒకరోజు నైట్ ఆర్తి యష్తో ప్రేమగా కబుర్లు చెప్తూ, బావా ఒకటి అడుగుతా చెప్తావా అని అడుగుతుంది. యష్ ఆర్తిని హగ్ చేసుకుని, అడగడం కాదు బంగారం, ఆర్డర్ వేయి, నువ్వు ఏది అడిగినా కాదన్ను అని నీకు తెలుసు కదా అంటారు. అప్పటికే సిద్ధు ప్రీతిల మ్యారేజ్కి 1 వీక్ టైం ఉంటుంది. ఆర్తి యష్ని హగ్ చేసుకుని, మరి బావా సిద్ధు ప్రీతిల మ్యారేజ్తో పాటు దీపు, రీతు, ఐశ్వర్య, ఈశ్వర్ మ్యారేజ్ కూడా చేసేద్దాం అని అడుగుతుంది. యష్ కూడా కాసేపు థింక్ చేసి ఓకే అంటాడు. నెక్స్ట్ డే అందరితో చెప్పి పంతులు గారిని కూడా కనుక్కుంటాడు. అందరూ ఓకే అనడంతో యష్ దగ్గర నుండి అన్ని అరేంజ్మెంట్ చేయిస్తాడు. ఆర్తి అలా చెప్పడానికి ఒక రీజన్ ఉందండోయ్, అదేంటో తర్వాత తెలుసుకుందాం. యష్ ఎక్కడ ఏ లోటు రాకూడదని వెడ్డింగ్ పార్ట్నర్స్తో పాటు తను కూడా చూసుకుంటూ ఉంటాడు. అలా అని మరీ ఓవర్గా ఖర్చు పెట్టడు, ఎందుకంటే మనీ వాల్యూ వాళ్ళకి తెలుసు కాబట్టి. అందుకే వాళ్ళ మ్యారేజ్ సందర్భంగా కొంత మనీ మెరిట్ ఉంది, మనీ లేని స్టూడెంట్స్కి ఇచ్చేస్తాడు. అండ్ వాళ్ళకి ఎలాగో ట్రస్ట్ కూడా ఉంది. సో అందరికీ న్యూ డ్రెస్సులు తీసుకున్నారు. ఆర్తి యష్ల మ్యారేజ్ కాస్త హడావిడిగా అండ్ ఇద్దరికి అంతగా ఇష్టం లేదని ఎక్కువగా ఎవరిని పిలవలేదని ఈ పెళ్ళిళ్ళకి అందరినీ పిలుస్తారు. యష్కి నానమ్మ వరుస అయ్యే ఆవిడ ఆ పెళ్ళిళ్ళకి వస్తుంది. ఆవిడ ఎంత కలువుగోలు మనిషి అంటే అందరితో చాలా ఫాస్ట్గా కలిసిపోయి ఎంతో ఫ్రీగా మాట్లాడుతుంది. అన్నీ దగ్గరుండి చకచకా చేయిస్తుంది. ఆర్తి యష్లికి కూడా ఆవిడ చాలా క్లోజ్ అయిపోయింది. వాళ్ళు నానమ్మ అమ్మమ్మ అంటూ అన్నీ ఆవిడ్ని అడిగే చేస్తున్నారు. అలా అందరూ కలిసి షాపింగ్ అన్నీ కంప్లీట్ చేసుకుని మెహందీ రోజు అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఆర్తికి యష్నే మెహందీ పెడతాడు. చాలా అందంగా యష్ ఆర్తికి డిన్నర్ తినిపిస్తాడు. అందరూ కూడా యష్ ఆర్తిలని మెచ్చుకుంటారు. ఆర్తి హ్యాండ్స్లో మెహందీ చాలా అందంగా పండుతుంది. ఆర్తి హ్యాండ్స్ చాలా ముద్దుగా ఉంటాయి. అలా యష్ని చూసి ఆర్తిని దగ్గరికి తీసుకొని ఆర్తి హ్యాండ్స్ని కిస్ చేస్తాడు. ఆర్తి చిన్నగా స్మైల్ ఇస్తుంది. ఆర్తి చాలా అలసిపోయిందని తెలిసి తన గుండెలపైన పడుకోబెట్టుకొని జోకొడుతూ నిద్రపుచ్చుతాడు యష్. యష్ కోగిల్లో ఆర్తి ప్రశాంతంగా నిద్రపోతుంది. యష్ కూడా హాయిగా నిద్రపోతాడు ఆర్తిని చూస్తూ. నెక్స్ట్ డే సంగీత్కి అన్ని ఏర్పాట్లు చేస్తారు. అందరూ డ్యాన్స్ చేయాలని ఆర్తి యష్లని అందరూ డ్యాన్స్ చేయాలని అరుస్తారు. యష్ ఆర్తిని చూస్తాడు. ఆర్తి ఓకే, బట్ నేను చెప్పిన సాంగ్ అయితేనే చేస్తా అని చెప్తుంది. అందరూ ఓకే అంటారు. ఆర్తి వెళ్ళి గ్యాంగ్తో ఒక సాంగ్ చెప్తుంది. యష్ ఆర్తి హ్యాండ్ తీసుకుని స్టేజ్ పైకి వెళ్తాడు. అందరూ క్లాప్స్ కొడతారు. ఇద్దరు ఒకరి హ్యాండ్స్ ఒకరు పట్టుకొని కళ్ళలోకి చూసుకుంటూ ఉంటారు. అప్పుడే సాంగ్ ప్లే అవుతుంది. ఆ సాంగ్ విని అందరూ కాస్త షాక్ అవుతారు. యష్ కూడా బట్ ఆర్తి ఫేస్ క్యూట్గా ప్లీజ్ అన్నట్లుగా పెట్టేసరికి చిన్నగా స్మైల్ ఇస్తూ సాంగ్కి తగినట్లుగా తనని క్లోజ్గా పట్టుకొని ఆ సాంగ్ తగ్గట్లుగా రౌండ్గా తనని ఎత్తుకొని తిప్పుతూ ఇద్దరు ఫుల్ ఎక్స్ప్రెషన్స్తో చాలా బాగా చేశారు. ఆ సాంగ్ ఏంటంటే, ఓ శీతాకాలం సూర్యుల్లాగా కొంచెం కొంచెం చూస్తావే, సూటిగా తాకే చూపులతోటి గుచ్చే హెచ్చుగా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.